కేసీఆర్ సార్ రూటే సపరేటు. సార్ ఎప్పుడు మాట్లాడినా భలేగా ఉంటుందిలా. బీఆర్ఎస్ అధినేత సారు ఇగో ఇవాళ కూడా కొన్ని ముచ్చట్లు చెప్పుకొచ్చిండు. తెలంగాణ కోసం పోరాడిందే బీఆర్ఎస్ పార్టీ అని, త్వరలో తెలంగాణలో తప్పకుండా అధికారంలోకి వస్తామని బాగానే చెప్పుకొచ్చిండు. ఈ తాప ఎవ్వరితో పొత్తు లేకుండానే అధికారంలోకి వస్తా అని భలే చెప్పుకొచ్చిండు. ఏపీలో పొత్తు లేకుంటే చంద్రబాబు గెలిచేవారు కాదని కూడా ఏపీ ముచ్చట్లు కూడా చెప్పిండు. ఎందుకంటే కొంచెం జగన్ సార్ చేసిన కార్యక్రమాలకే ఆయన ఆయన తీసుకున్న బొందలు ఆయనే పడ్డాడని జగన్ మీద కూడా జర్ర మంచిగానే అందుకున్నాడు సారు. ఎందుకో ఆ సారు చెప్తే అది జరిగింది జరిగినట్టే చెప్తాడు అనిపిస్తుందిలా. బెల్లం ఉన్న చోటే ఈగల దగ్గరకు వస్తాయని కేసీఆర్ చెప్పిండు. తెలంగాణ రాష్ట్రం అంటే దోచుకోవడానికే కొంతమంది వచ్చిళ్ళు, ఇక వాటిని ఎప్పుడైతే వసూలు చేయడానికి సిద్ధంగా ఉన్నారని సార్ చెప్పుకొచ్చిండు. పదేళ్ళ తెలంగాణ ఎలాంటి ఇబ్బందులు లేవని నోటికొచ్చిన హామీలు ఇచ్చి కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని సార్ చెప్పుకొచ్చిండు. ఏ ఆరో గ్యారంటీలు ఇచ్చు లేదు, ప్రజలకు ఇచ్చిన హామీ ఎన్నికలలో ఒక్కటి కూడా తీర్చలే అని సార్ గట్టిగానే అందుకున్నాడు. మేనిఫెస్టోలో లేకున్నా కూడా రైతు బంధు, కళ్యాణ లక్ష్మి మా ప్రభుత్వం ఇచ్చిందని కేసీఆర్ మళ్ళా గుర్తు చేసిండు. తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ ప్రజల కోసం పోరాడే పార్టీ ఏదైనా ఉన్నదంటే మా బీఆర్ఎస్ పార్టీ అని సార్ చెప్పుకొచ్చిండు. యోగిదుల్లా ముచ్చట.
అంటే మేము ఈ పదవుల కోసం పెట్టలేదు, ఈ పార్టీ ప్యూర్లీ తెలంగాణ సాధించాలి, ఏదేమైనా సరే తెలంగాణ రావాలి, దానికోసం పెట్టినాం. మాకు వచ్చినాక ఇక చూసుకుందాం దాని సంగతి వేరు, కానీ వచ్చేదాకా మాత్రం ఇట్లే ఉంటుందని చెప్పి చివరికి దేవుని దయ మన్నించాడు. తెలంగాణ నెత్తి మీద అమ్మవారు వచ్చింది, ఆయన బయటపడ్డాడు. ఎన్నో కుట్రలు జరగంగా ఎంతో మంచి అయింది. వచ్చిన తర్వాత ఈరోజు జరుగుతున్న వ్యవహారం మీరు కళ్ళారా చూస్తున్నారు, నేను చెప్పే అవసరం లేదు. బాధ కలుగుతుంది, ఎందుకంటే ఇది మనం గవర్నమెంట్ ఉన్నాం, కళ్యాణ లక్ష్మి అని ఒక పథకం పెట్టాం. ఎవడు అడిగిండని నాకు అర్థం కాదు. ఎవడన్నా దరఖాస్తు పెట్టిండా, ఎవడన్నా ధర్నా చేసిండా, ఎవడు అడిగిండు?